Hello friends, welcome back to our channel Yamini prapancham. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా అమ్మ పాపం నాకు surprise ఇద్దాం అనుకునింది, కానీ నేనే తిట్టించుకున్నాను. నాకు surprise కాస్త కొంచెం తిట్లు అయిపోయినాయి అనమాట. ఏంటంటే మ్యాటర్, మామూలుగా అమ్మ నైట్ సాటర్డే నైట్ అలా ఎక్కింది. నాకేం చెప్పిందంటే నేను సండే నైట్ ఎక్కుతాను, మండే మార్నింగ్ కల్లా వచ్చేసి ఉంటానని చెప్పింది నాకు. కానీ నాకు surprise ఇద్దామని చెప్పి సాటర్డే నైటే ఎక్కేసింది అనమాట అమ్మ. ఇంకా బస్సు దిగినప్పటి నుంచి ఫోర్ ఓ క్లాక్ అలా దిగేసింది బస్సు. అప్పటి నుంచి ఫోన్లు చేస్తానే ఉన్నింది వరుస పెట్టి. ఆల్మోస్ట్ టెన్ మిస్డ్ కాల్స్ కూడా వచ్చేస్తున్నాయి. పెద్దగా దూరం ఏం లేదు, బస్ స్టాండ్ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ లోపలే వచ్చేయచ్చు. ఇంకా ఫోన్ చేస్తాను, నేను ఫోన్లో ఏం ఎత్తలేదు. ఇంకా మా అన్నయ్య వచ్చి వెనకాల బెడ్రూమ్ కిటికీ ఉంటే ఆ నుంచి వచ్చి పిలిచేసరికి అప్పుడు నిద్ర లేసి వెళ్ళాను నేను. లేకపోతుంటే ఇంకా మార్నింగ్ దాకా అక్కడే ఉండి ఉండేవాళ్ళేమో. ఇంతకు ముందు అయితే మేము ఫోర్త్ ఫ్లోర్లో ఉండేవాళ్ళమి. ఇంకా ఫోర్త్ ఫ్లోర్ ఉండేసరికి అప్పుడైతే ఇంకా అల్లాడిపోయి ఉండేవాళ్ళు. అలాంటప్పుడు surprise అస్సలు అనుకో ఉండకూడదు. ఇంకా ఇంకా సరే ఇంక వచ్చేసిన తర్వాత మా వాడైతే అస్సలు వదలడం లేదు మా అమ్మని అసలుకి. మా ఆ గొంతుకే లేసి వినేసి వచ్చి మా అమ్మ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. చూడండి మీరే.
చేసిన
భయమా?
తపస్
టపాస్ భయమా? దేనికి?
డమ్మికి తపస్ కావాలి.
ఎవరికి కావాలి టపాసు?
లాసమ్మా, గగన్ జ్వరం వచ్చేసింది.
నిన్నంతా బెడ్రూమ్ సర్ది ఎవరు పోవద్దు ఆ బెడ్రూమ్లోకి.
అబ్బో, అబ్బో,
నేను మా అమ్మమ్మకి surprise ఇస్తున్నాను.
అబ్బో, నువ్వు కాలు కట్టుకో.
రే యాడ్రా పెట్టేది కాలా? నేను surprise ఇస్తున్నాను మా అమ్మమ్మకి, ఎవరు వెళ్ళొద్దు.
ఏ ఏ ఏ ఎవరికే చీర కట్టాలంట?
చీర కట్టాలంట, నువ్వు వస్తే ఆమె చీర కట్టాలంట.
ఇంకా మా అమ్మ గొంతు తినేసి లాస్య కూడా నిద్రలేసేసింది. ఏదో స్టోరీస్ చెప్తా ఉన్నారు ఇద్దరు మా అమ్మకి. మా వాడైతే ఇంకెక్కడ లేని కబుర్లని చెప్తున్నాడు. ఈ ఈ మధ్య ఏంటంటే వాడికి కొంచెం కోల్డ్ వచ్చేసి ఫీవర్ వచ్చిందనమాట. ఇంకా బాగా ఇంకా మా అమ్మ ఉంటే వాడిని బాగా ముద్దు ఎక్కువ చేస్తుందనమాట. సో అందుకని ఇంకా ఇంటి నుంచి వచ్చేటప్పుడు చెట్లు అన్నీ తీసుకొచ్చినారు, చాలా తీసుకొచ్చినారు. మీకు చూపిస్తాను ఏమేమి తెచ్చున్నారో. వంటిల్లంతా పిచ్చి పిచ్చిగా మెస్సీ మెస్సీగా ఉంది. ఎందుకంటే సండే కదా, లాస్ట్ వాళ్ళకి స్కూల్ ఉందంటే నైటే వర్క్ చేసుకుని పనుకునేస్తాను. కానీ ఇప్పుడు ఏంటంటే సండే అలాగే ఏమైనా లీవ్ డేస్ అలా వచ్చినాయంటే నేను మార్నింగ్ లేసి మొత్తం అలా లేట్గా లేసి అలా క్లీన్ చేసుకుంటాను. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చి రాగానే కాసేపు పిల్లలతో ఆడుకొని పనుకునేసి మళ్ళీ లేచిన తర్వాత వాళ్ళకి టీ పెట్టేసి ఈరోజు ఇడ్లీ అయితే చేశాను అనమాట. ఎప్పుడు మోస్ట్లీ ఇంట్లో దోశ ఇడ్లీనే ఉంటుంది ఎప్పుడు చూసినాం. పిల్లలకి పొంగళ్ళు ఉప్మాలు అసలు పడడం లేదు ఈ మధ్య వాళ్ళకి. సో అందుకని చెప్పి నేను ఇడ్లీ చేస్తున్నాను. నేను ఇడ్లీ చేస్తే అమ్మ టమాటో సూప్ చేసేసింది అనమాట. ఇంకా ఈ లోపల నేను వెళ్ళేసి ఇంకా ఫ్రెష్ అయ్యేసి దీపం పెట్టేసుకునేసి పూజ అయితే చేసేసుకొని ఇంకా నేను టిఫిన్ తినేసేసాను.
ఇంకా టిఫిన్ తినడమే తొందర, లంచ్ ఎందుకు ప్లానింగ్ కూడా చేసేసుకున్నాము తొందర తొందరగా. అంటే నేను ఒక్కదాన్నే ఉంటే అంతగా అనిపించదు, ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ మెంబర్స్ ఉన్నాం కదా, సో అందుకనేసి ఇంకా ప్లాన్ చేసుకుంటా ఉన్నాము. మాట్లాడుతూ ఉన్నాను మా అమ్మతో ఒక పక్క లంచ్కి ఏం చేసాను, ఏమైనా చికెన్ ఏమైనా తెప్పించాను అంటే, లేదు అమ్మ ఈరోజు కొన్ని నాన్ వెజ్ తెచ్చింది, అదేందో మీకు చూపిస్తాను, అది తెచ్చింది అది వండుకుంటాము అని చెప్పేసరికి ఓకే అని చెప్పేసి అయిపోయాను. ఇంకా మా అమ్మ చూడండి ఎంత కోపం కోపం డబా డబా అనేస్తూ ఉంది. ఎందుకంటే అంత చండాలంగా పెట్టుకొని, అంటే పాలు ముందు రోజే పాలు పొంగిపోయినాయి, టీవీ పొంగిపోయినాయి, స్టవ్ అంతా కొంచెం నైట్ ఉప్మా చేసాను నేను, ఆ ఉప్మా రవ్వ అంతా స్టవ్ మీద పడిపోయింది. అంతా ఉండేసరికి మా అమ్మ కొంచెం నీట్గా ఉండాలా తిడుతుంది బాగా నన్ను. సో అందుకని చెప్పేసి ఇంకా డబ్బా డబ్బా వేస్తూ ఉన్నింది గిన్నెలన్నీ. ఇంకా మా వాడికి వచ్చిందే పండగ కదా, ఇంకా మా మా అన్నయ్యతో అయితే ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా మా మా బామ్మకి అంటే మా నాయనమ్మకి, మా వాళ్ళ మా వాళ్ళ బామ్మకి ఆమె ఇంకా కొంచెం ఆమె కొంచెం వర్క్ తగ్గింది, ఇప్పుడు పని చేసేది కొంచెం తగ్గింది, వంట చేసేది మా అమ్మ వచ్చేసింది కదా, ఇప్పుడు వంట చేయడం లేదు. చాలా రోజుల తర్వాత వచ్చింది కదా, ఇంకా అత్త కోడళ్ళు ఏదో ముచ్చట్లు వేసుకుంటా ఉన్నాడు. మా అమ్మ వచ్చిందంటే ఇంకా మా వాడికి ఉయ్యాలు ఉంటుంది అనమాట, కిటికీలకి అన్నిటికి కట్టేస్తుంది ఉయ్యాల్లో. ఈరోజు ఇంకేదో తెచ్చిందని చెప్పాను కదా, టమోటా పచ్చడి నా ఫేవరెట్, దాంతోపాటు ఎండ్రకాయలు కూడా తీసుకొచ్చింది. ఇది కొంచెం నేను తక్కువ తింటాను, కాకపోతే ఏంటంటే ఇది తినడం వల్ల గ్యాస్ ట్రబుల్స్ అవి రావు అనేసి మా అమ్మ తీసుకొచ్చిందనమాట. మాకు సీ ఫుడ్ బాగా దొరుకుతుంది, బాగా దొరుకుతుంది అనమాట నెల్లూరు సైడ్ అయితే, అందుకని చెప్పి ఎండ్రకాయలు అవి తీసుకొచ్చింది. ఈ మధ్య పిల్లలకి వాటికి చికెన్ తప్ప ఇంకేం ఎక్కువ తినడం లేదు. సో ఇవి ఎండ్రకాయలు అలా తిన్నారంటే కొంచెం గ్యాస్ ట్రబుల్కి వాటికి ఇది కూడా ఒక మంచి గుడ్ మెడిసిన్ లాంటిది కదా అని చెప్పేసి తీసుకొచ్చింది. ఇంకా మా వాడిని ఉయ్యాలు ఊపేసి మా అమ్మ వాళ్ళు కూడా బయటికి వెళ్ళేదానికి ప్లాన్ చేసుకున్నారు. మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నారు. నేను ఇంకా గగన్కి జ్వరంగా ఉంది కదా అని చెప్పేసి నేను వెళ్ళలేదు. నేను గగన్ అన్నయ్య ఇంట్లో ఉండిపోయాము. ఇంకా అమ్మ నాయనమ్మ ఇంకా లాస్ట్ అయితే వెళ్ళారనమాట. ఇంకా నాయనమ్మ అయితే ఇంక టూ డేస్ అక్కడే ఉంటుంది, మళ్ళీ ఇంటికి రాదు. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇక్కడే ఉంది. వాళ్ళు చాలాసార్లు పిలిచున్నారు మా అమ్మ నాయనమ్మని, ఇంకా వెళ్ళకపోతే బాగోదు కదా అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళిపోయింది. ఇంకా మా నాయనమ్మని అక్కడ వదిలేసి నైట్ టైం అమ్మ ఇంటికి వచ్చేసింది. ఇంకా బీభత్సంగా మా వాడికి ముక్కులోంచి కారిపోతూ ఉంటే డ్రాప్స్ అని చెప్పి అరుస్తూ ఉందనమాట. ఇంకా వాడు మ్యాక్సిమం అసలు వేసుకోడు, టానిక్స్ అనేదే వేసుకోడు. చూడండి ముక్కు తుడుస్తానంటేనే తుడిపించుకోడు వాడు. అలా ఉంటాయన్నమాట ఆటలు. ఇంకా మా అమ్మ నన్ను తిడుతూ ఉంది, పోయొచ్చు కదా ట్యాబ్లెట్స్ ఏమన్నా వేయచ్చు కదా, టానిక్ పోయొచ్చు కదా నన్ను అరుస్తూ ఉంది. ఇంక ఇంతేనండి. మా